నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. జలయోగ సాధకులు ఆర్టిస్టిక్ స్విమ్మింగ్ లో భారతదేశానికి ఒలింపిక్ మెడల్ తెస్తారనిపిస్తోందని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. బుధవారం సాయంత్రం నాగాయలంకలోని కృష్ణానది జలాల్లో జల యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా District Sports Authority Vijayawada swimming pool, Amaravati Walkers and Runners Association, Nagayalanka swimmers team, Marripalem, Nagayalanka మండల మత్స్యకార స్విమ్మర్స్ దాదాపు నూట యాభై మంది నదీ జలాల్లో వివిధ ఆసనాలు వేసి ఆకట్టుకున్నారు. యోగాంధ్రకే ప్రత్యేక ఆకర్షణగా రాష్ట్రంలో మొదటిసారిగా నిర్వహించిన జలయోగ కార్యక్రమానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో స్థానం కల్పిస్తూ బుక్ నిర్వాహకులు చింతపట్ల వెంకటాచారి ధృవీకరణ పత్రాన్ని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్, ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్లకు అందజేశారు.
నిత్యశ్రీ ప్రియ ఏడు సంవత్సరాల విద్యార్థినికి జిల్లా యువజన తరఫున మెడల్ ప్రదానం చేస్తున్నారు. అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు వేద్దాం, ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామం చేద్దాం.
జల యోగాంధ్ర కృష్ణానది అలలపైన తేలియాడే యోగాసనాలు చేసి ఒక వినూత్న ప్రయోగాన్ని చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో జాతీయ స్థాయిగా, అంటే ఇంతవరకు ఇట్లాంటి ప్రక్రియ జరగలేదని చెప్పి భావిస్తూ, అంటే ఇండివిజువల్గా రికార్డ్స్ ఉంటాయి, అంటే ఇండివిజువల్గా జ ఆ, ఈ తేలియాడే ప్రక్రియలు అంటే దాదాపుగా నీటిపైన ఆసనాలు వేసేటువంటి ప్రక్రియలు చాలా చేశారు. కానీ అత్యధిక మంది పార్టిసిపెంట్స్ నీటిపైన యోగాసనాలు చేయడం అనేది ఒక అరుదైనటువంటి అంశంగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేస్తూ, అట్లాగే ఈరోజు అవకాశాన్ని కలిగించినటువంటి మా గురుగారు మండలి బుద్ధప్రసాద్ గారికి, అట్లాగే కలెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సైట్ ఆ, ఈ సర్టిఫికేట్.